హాయ్ అండి, welcome to Anuragalu. ఈ వీడియోలో చాలా సింపుల్గా చేసే dhondakaya fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని three to four spoons oil వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కలుపుకోండి. అలాగే ఫోర్ టు ఫైవ్ ఎండుమిర్చి వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కలపండి. పోపు వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను ఈ పోపులో యాడ్ చేయండి. అండ్ అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా ఈ టైంలోనే యాడ్ చేసుకొని దొండకాయ ముక్కలు సరిగా కలిసే విధంగా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ విధంగా కలుపుతూ ఉడికించండి. దొండకాయ ముక్కలు వేగడానికి అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. సో మనం కలుపుతూ నెమ్మదిగా ఉడికించుకోవాల్సి ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుతూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కొద్దిగా పసుపు, అంటే ఒక స్పూన్ పసుపు వేసి కలపండి. తర్వాత ఒక స్పూన్ కారం, నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. మీ రుచికి సరిపడినంత కారం మీరు తగినట్టుగా సెట్ చేసుకొని వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాలు పొయ్యి మీద ఉంచి గరం మసాలా కానీ లేదంటే ధనియాల పొడి కలిపిన మసాలా కానీ ఒక స్పూన్ వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే వెరీ టేస్టీ dhondakaya fry రెడీ. ఈ ఫ్రై రైస్లోకైతే చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. If you like this video, please like, share and subscribe to my channel.